V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా రామకృష్ణ బీచ్ వద్ద ఉన్న విగ్రహానికి తెలుగు శక్తి అధ్యక్షుడు పూలమాల వేసి నివాళులర్పించారు. తెలుగువారిని గుర్తింపు తీసుకుని వచ్చిన నందమూరి తారక రామారావు ప్రపంచ స్థాయిలో కూడా ఆయన ఒక గొప్ప మహానుభావుడిగా, గొప్ప దేవుడిగా అందరి మనసులో చిరస్థాయిగా ఉన్నాడు.
తెచ్చేస్తారు, నేను తెచ్చేద్దాం. మీరు ఒకటి వేస్తారు, మన ప్రొఫెసర్ ఒకటి వస్తున్నారు, ముగ్గురు వేస్తాం. మీరే.
తీసుకుంటారండి. పైన తెలుగు
పట్టుకోమని చెప్పండి.
దండ పట్టుకోమనండి, దండ పట్టుకోమనండి.
ఏంటి?
దండ పట్టు.
దండ పట్టుకోమని చెప్పండి అక్కడ. ఓకే.
Happy birthday to you.
పైకి కొట్టిన కెమెరా కాదు. పైకి.
రండమ్మా. ఉండరమ్మా, సిగ్గుపడతావేంటి?
రామ్మా, నువ్వు కూడా రా.
మరి పాపాలు సినిమా చూస్తే తెలుస్తుంది.
Thank you.
జోహార్ NTR. ఏ బాబు లోగో సతీష్
కట్ చేసి ఇచ్చేయండి.
అది సైడ్ తీసేమ్మా.
అయిపోతుంది.
అయిపోతుంది, ఇమీడియట్గా అయిపోతుంది. ఓన్లండి, వాళ్ళకి ఇవ్వడం.
రెండో జయంతి సందర్భంగా ఈరోజు విశాఖపట్నంలో ఆర్కే బీచ్ విగ్రహానికి తెలుగు శక్తి ఘన నివాళులు అర్పించాం. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి కాదు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అని మనం చేస్తున్నారు. ఈరోజు మన భారతదేశం కానీ ప్రపంచం కానీ ఎక్కడ కూడా తిరుపతి వెళ్ళి మద్రాసు వెళ్ళినాడు ఆయన దర్శనం చేసిన తర్వాత సంపూర్ణ దర్శనం అయింది. అంటే ప్రజలు ఆయన్ని ఒక దేవుడిగా కొలిచారు. మరి నిజంగా ఈవేళ అలాంటి వ్యక్తికి రాష్ట్ర పరంగా చేయాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తూ వచ్చింది. డెఫినెట్గా చంద్రబాబు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఎందుకంటే ఈవేళ యావత్ తెలుగు జాతి ఒక దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది, కృష్ణాష్టమి అన్ని పండుగలు ఒకే రోజు ఉన్న విధంగా ఈరోజు NTR జయంతి ప్రజలు చేసుకుంటున్నారు. మొత్తం తెలుగు జాతి 5 కోట్ల మంది కాదు, ఖండ ఖండాలు ఉన్న అందరూ కూడా ఈవేళ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే NTR సాక్షాత్ ఒక దేవుడు. అలాంటి వ్యక్తికి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇచ్చి నిజంగా ఇది చాలా గర్వంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఎన్నో సంస్కరణలు తెచ్చారు. నాడు మనం చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో మనల్ని మద్రాసి అని ఇడ్లీ సాంబార్ అని కించపరిస్తే కాదు, మాకు రాష్ట్రం ఉంది, మాకు తెలుగు భాష ఉందని చెప్పి కాంగ్రెస్ తో పోరాడి 9 నెలలు పార్టీ పెట్టి అక్కడ మెదడు సృష్టించారు. మరి ఇవాళ ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే అది ఎవరూ లేరు, ఒక NTRకే. అదే NTR రికార్డ్ని బ్రేక్ చేసి మగాడు మనగాడు రావడం చేస్తారు. అది ఒక NTR. ఎందుకంటే ఆయన సాక్షాత్ భగవంతుడు కాబట్టి రికార్డు కొట్టారు, ఇంకెవరు రికార్డు కొట్టలేరు. ఒకటే కోరుతున్నాను, ఈవేళ NTR జయంతి సందర్భంగా ఏదైతే ఆయన్ని ఆదరిస్తున్నారో ప్రతి ఒక్క తెలుగు ప్రజలు, తెలుగు వారందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఇంకో మూడు విషయం, మరి నన్ను వైసీపీ కోవట్టు అన్నారు, కానీ వైసీపీ కోవట్టు అయితే ఈ రోజు ఈ కోవట్టే NTR జయంతి తేవడానికి తీసుకొచ్చారు. నేను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీరు చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మహానాడు వేదిక బివి రామ్ కోవట్ కాదు, నా మనిషి అని చెప్పి చెప్పాలని చెప్పి కోరుతున్నాను. ఎందుకంటే నేను పార్టీ కోసం ఎంత చేస్తానో మీకు తెలుసు, కానీ కొంతమంది భరించలేక, ఓర్వలేక, సహించలేక నా మీద దుష్ప్రచారం చేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ బివి రామ్ కోలుకున్నాడు, కోలుకొని చేశాడు. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ వీరాభిమాని, చంద్రబాబు కోసం ఎంతైనా చేస్తాను. నేను తెలుగుదేశం పార్టీ మెంబర్ అని చెప్పడానికి I'm proud to be TDP member. ఇది ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా చేశాను. అందువల్ల నేను ఒకటే పిలిపిస్తాను, రామ్ కోవట్ అనేది ఎవరైతే చెప్పారో వాళ్ళు కోవట్ మనం చేస్తాను తప్ప నేను కోవట్ కాదు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు నిన్ను వందేళ్ళు ఉండాలి. చంద్రబాబు నాయుడు గారితో ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి చెందాలి. తెలుగు జాతి ఖండ ఖండాలు దాటించి ఆంధ్రప్రదేశ్ ని దేశంలోనే నెంబర్ 1 చేసే సత్తా చంద్రబాబుకు ఉంది. తెలుగు జాతి అభివృద్ధి ఎన్టీఆర్ నిలబెడితే తెలుగు జాతి ప్రతిష్టని ప్రపంచ చంద్రబాబు నాయుడు. అంతే చంద్రబాబు నాయుడు గారు జనాలు ఎవరూ మర్చిపోరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక శాశ్వతమైన నిర్ణయం తీసుకొని ఈ జీవో తీసుకొచ్చారు. అదే డెఫినెట్ గా we thank Chandrababu once again. అదే ఆంధ్రప్రదేశ్ కి ఈ మహానాడు ఒక పెద్ద పండుగ మనం చేస్తుంది. జై హింద్.